Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. May first two thousand twenty four current affairs discuss చేద్దాం. So May first two thousand twenty four current affairs discuss చేయడానికన్నా ముందు మే ఒకటిలో ఉన్నటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటి యొక్క current affairs హెడ్లైన్ చూద్దామండి. సో మే ఫస్ట్ అండి. సో మరి మే ఫస్ట్ వచ్చేసి మనకి అంతర్జాతీయ కార్మిక దినోత్సవం, ఇంటర్నేషనల్ లేబర్ డేని మనం జరుపుకుంటాం. సో దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. సో అండ్ అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి మనకు న్యూస్లో ఉన్నారు. సో మరి భారత నావికాదళ ప్రధానాధికారిగా వీరు నియమితులు కావడం జరిగింది. వారి సంబంధించిన విశేషాలు చూద్దాం. ప్రవాజిక ఆనంద ప్రాణ మాతాజీ వీరు న్యూస్లో ఉన్నారు. సో ఏ విషయంలో న్యూస్లో ఉన్నారో చూద్దామండి. అంగోర్ క్లాస్ సబ్మెరైన్ని తొలిసారిగా పాకిస్తాన్ హంగోర్ అనే ఒక సంబంధించినటువంటి తరగతికి చెందినటువంటి ఒక సబ్మెరైన్ని జలంతర్గామిని ప్రవేశపెట్టింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. సో మరొక వార్తల్లో వ్యక్తి ఇషాక్ there. So ఏ విషయంలో వార్తలు ఉన్నారో చూద్దామండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇంటర్నేషనల్ లేబర్ డే, సో మరి అంతర్జాతీయ కార్మిక దినోత్సవం అండి. సో మరి కార్మికుల యొక్క సంక్షేమం, కార్మికుల కార్మికుల యొక్క వెల్ఫేర్ ఇంపార్టెంట్ అనే ఒక ప్రధానమైన ధ్యేయంతో కార్మికుల హక్కుల గురించి ఒక మనకు వచ్చిందే ఈ కార్మిక దినోత్సవం అని చెప్పి చెప్తున్నాం. సో మరి ఐఎల్ఓ ఈ ప్రపంచవ్యాప్తంగా కార్మికుల సంక్షేమం గురించి పోరాటం చేస్తున్న సంస్థ, కార్మికుల సంక్షేమం పైన పాటుపడుతున్న సంస్థ, కార్మిక అవసరాలకి ప్రపంచానికి తెలియజేస్తున్న సంస్థ వచ్చేసి మనకి ఐఎల్ఓ సంస్థ. ఐఎల్ఓ అనగా ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అండి, అంతర్జాతీయ కార్మిక సంస్థ, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. మరి ఇలాంటి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనే సంస్థ, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనే సంస్థ nineteen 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 May ఒకటిన ఏర్పాటు చేయబడింది. సో మరి నైన్టీన్ నైన్టీన్ మే ఒకటిన ఈ అంతర్జాతీయ కార్మిక సంస్థ అనేది స్విట్జర్లాండ్ జెనీవా కేంద్రంగా ఏర్పాటు చేయబడింది అనమాట. ఈ నేపథ్యంలో సో మరి ప్రతి సంవత్సరం కూడా మే ఒకటిని మనం అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఈసారి దేనిపైన ఫోకస్ చేశారు? ఒక ఇతివృత్తం అనకుండా ఫోకస్ అని ఇవ్వడం జరిగింది. So what is that focus point on the that international labour day that is celebrates on May first two thousand twenty four, that is ensuring safety and health to work in changing climate. అంటే వాతావరణ పరిస్థితులు మారుతున్నాయి, కార్మికులు మరి ఒకనా ఈ వాతావరణ పరిస్థితులు మారినప్పటికీ కార్మికుల యొక్క ఆరోగ్యం చాలా చాలా ఇంపార్టెంట్ వారి వర్క్ ప్లేసెస్. అందుకోసమే ఎన్సూరింగ్ సేఫ్టీ, వాళ్ళ యొక్క సేఫ్టీని, వాళ్ళ భద్రతని మేము ఇస్తాము, ఎన్సూర్ చేస్తాము అని చెప్పేసి కూడా యాజరెన్స్ ఇస్తామని చెప్పేసి ఒక అన్ని దేశాలకు సూచించే విధంగా ప్రపంచ ఆరోగ్య ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని సో ఈరోజు నిర్వహిస్తున్నారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఒక May first two thousand twenty four I L O I L O focus on the ఒక దేనిపైన ఫోకస్ చేసింది? Ensuring safety and health of work in a changing climate. ఎందుకోసం అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు టెంపరేచర్స్ అని మారుతున్నటువంటి నేపథ్యం అనమాట. అలాంటప్పుడు మరి వర్క్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి నేపథ్యంలో ఈ ఈ యొక్క ఇవ్వడం జరిగింది. మరొక విషయం ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి. ఐఎల్ఓ అని చెప్పేసి అంటున్నాం, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్కి మరి ప్రజెంట్ దాని కార్యకలాపాలని నిర్వహించడానికి, దానికి యాక్టివిటీస్ నిర్వహించడానికి ఎవరు మరి ఐఎల్ఓకి డైరెక్టర్ జనరల్గా ఉన్నారు? The present director general of the I L O వచ్చేసి గిల్బర్ట్ ఔగ్బే అని. ఎవరంటే గిల్బర్ట్ ఔగ్బో. ఈ గిల్బర్ట్ ఔగ్బే అనేవారు ఎవరు అని చెప్పేసి అంటే గిల్బర్ట్ ఔగ్బే, సో వీరు టోగో దేశానికి చెందినవాడండి. టోగో దేశానికి చెందిన వీరు. సో మరి గిల్బర్ట్ ఔగ్బే మరి ప్రజెంట్ ఐఎల్ఓకి ఇంటర్ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్కి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నటువంటి విషయం అనమాట. సో మనకి ఎప్పుడైనా ఈ డైరెక్టర్ జనరల్ పైన కూడా ఎగ్జామినేషన్లు అడుగుతూ ఉంటాడండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ఐఎల్ఓ డైరెక్టర్ జనరల్ ఉన్నాడు, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. ఒక ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ డైరెక్టర్ వచ్చేసి గిల్బర్ట్ ఔగ్బే అండి. గిల్బర్ట్ ఔగ్బే అనేవారు ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ డైరెక్టర్ జనరల్గా ఉన్నాడు. ఒక్కోసారి మనకి అడుగుతున్న నేపథ్యం చూడండి, ఇక్కడ United Nations Conference on the Trade and Development అంటాం. దీనికి డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారంటారు? సో గ్రేగ్ గ్రిస్పర్ అండి. ఓకేనా, గ్రేగ్ గ్రిస్పర్ అనేవారు గ్రేగ్ గ్రిస్పర్ అనేవారు ప్రజెంట్ అయితే United Nations Conference on the Trade and Development director జనరల్గా ఉన్నారు. WHO ప్రపంచ ఆరోగ్య సంస్థకి డైరెక్టర్ జనరల్గా ఎవరు పనిచేస్తున్నారు అంటారు? సో వారు వచ్చేసి టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అండి. ఎవరు my dear friends ఇక్కడ టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అనేవారు ఈ డబ్ల్యూహెచ్ఓకి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నటువంటి విషయాన్ని చూసుకోని. చాలా అంతర్జాతీయ సంస్థలు ఉంటాయండి, చాలా చాలా అంతర్జాతీయ సంస్థలు ఉన్నాయి. సో మరి చాలా అంతర్జాతీయ సంస్థలు మనం చూస్తే ఇప్పుడు సో ఓకేనా, మనకి అందులో మనం చూస్తే ఇప్పుడు ఓకేనా డబ్ల్యూటీఓ ఉంది. డబ్ల్యూటీఓకి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న వారు సో గోజీ ఒకాంజో ఐవిఆర్ అండి. గోజీ ఒకాంజో ఐవిఆర్ అనేవారు ఆ డబ్ల్యూటీఓకి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నటువంటి నేపథ్యం. తర్వాత నెక్స్ట్ యూనిసెఫ్ అని చెప్పేసి అంటాం. మరి యూనిసెఫ్కి ఎవరు పనిచేస్తున్నారు అధిపతిగా అని చెప్పేసి అంటే United Nations International Children Emergency ఫండ్కి డైరెక్టర్ జనరల్గా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అంటే అధిపతిగా ఎవరు పనిచేస్తున్నారంటే క్యాథరీనా రస్సెల్ అండి. క్యాథరీనా రస్సెల్ అనేవారు సో యూనిసెఫ్కి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. And UNESCO and United Nations Educational Scientific Cultural Organization చెప్పేసి అంటాం. మరి ఇలాంటి యునెస్కోకి డైరెక్టర్ జనరల్గా ఎవరు పనిచేస్తున్నారంటే ఇక్కడ సో అడ్రి అజౌల్ అండి. ఎవరండి? అడ్రి అజౌలి. సో అడ్రి అజౌల్ అనేవారు యునెస్కోకి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న నేపథ్యం అనమాట. సో ఇక ఇలా చూసుకుంటున్నాం, ఓకేనా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మన భారతదేశంలో ఇంకా ఈ యొక్క కార్మికుల సంక్షేమం గురించి ఎన్నో సంబంధించినటువంటి కార్యక్రమాలు పర్టికులర్ చూసినట్లయితే వలస కార్మికుల యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి మన భారతదేశం ఈ శ్రమ్ పోర్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శ్రమ్ పోర్టల్ ఎవరైతే వలస కార్మికులు, ఈ అసంఘటిత కార్మికుల వివరాలు తెలియజేసినట్లయితే కరోనా కరోనా లాంటి సంక్షోభం వచ్చినప్పుడు వాళ్ళ సంక్షేమానికి మరి భారత ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టడానికి ఉండే విధంగా ఈ శ్రమ్ పోర్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. అసంఘటిత కార్మికులకు ఉపయోగపడే విధంగా ఒక పెన్షన్ యోజన తీసుకురావడం జరిగింది. అటల్ పెన్షన్ యోజనని టూ థౌజండ్ ఫిఫ్టీన్ మే తొమ్మిదిన తీసుకురావడం జరిగింది. ఏపీవై అని చెప్పేసి అటువంటి అటల్ పెన్షన్ యోజన. మరి ఈ అటల్ పెన్షన్ యోజన అనే కార్యక్రమంలో అయితే ఐదు కోట్లకు పైగా ఇంతవరకు కూడా ఇందులో ఒక లబ్ధిదారులుగా చేయడం జరిగింది. అటల్ పెన్షన్ యోజనలో ఎవరైతే పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వయసు వాళ్ళు ఈ యొక్క అటల్ పెన్షన్ యోజనలో ఒక ఆ డబ్బులని ఆ విధంగా ప్రతి నెల వాళ్ళు దాచుకున్నట్లయితే వాళ్ళకి సిక్స్టీ ఇయర్స్ తర్వాత పెన్షన్ రూపంలో ఇస్తుందన్నమాట ప్రభుత్వం. అదే అటల్ పెన్షన్ యోజన అసంఘటిత కార్మికుల గురించి, అనార్గనైజ్డ్ సెక్టార్ లేబర్ గురించి ఉద్దేశించబడింది అటల్ పెన్షన్ యోజన. అంతేకాదు my dear friends, ఇక్కడ ఈరోజు ఉజ్వల టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. మరి ఉజ్వల టూ పాయింట్ ఓ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, జనరల్గా ఉజ్వల అంటే బీపీఎల్ మహిళలకి ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇస్తారు. ఒక ఇప్పటివరకు ఎనిమిది కోట్ల మందికి అలా ఇచ్చారు. ఇప్పుడు ఉజ్వల టూ పాయింట్ ఓలో ఏం చేస్తున్నారంటే, ఉజ్వల టీ టూ పాయింట్ ఓ అనే దాంట్లో ఏం చేస్తున్నారంటే ఇక్కడ గమని ఉజ్వల కార్యక్రమంలో మరో విడత కార్యక్రమం ఎలా చేస్తున్నారు my dear friends అంటే, ఎవరైతే వలస కార్మికులు ఉంటారో ఆ వలస కార్మికులకి సో ఉచితంగా ఏం చేస్తున్నారంటే గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు అనమాట. అది కూడా సో మరి ఉజ్వల టూ పాయింట్ ఓలో నడుస్తుంది అనమాట. ఇలాంటి విషయాలు కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్గా ఉంటుంది అనమాట. కార్మికుల సంక్షేమం గురించి ఎలాంటి చర్యలు చేపడుతున్నది మనకి చాలా చాలా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి అండి. సో వీరేనండి అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి. మరి నిన్ననే అంటే ఏప్రిల్ ముప్పై ఒక ఏప్రిల్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండి. ఏప్రిల్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ friends గమనించండి ఇక్కడ. సో ఏప్రిల్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండి. ఏప్రిల్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న సో మరి ఒకనా అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి అండి. సో మరి వీరు భారతదేశ నూతన ప్రధాన నావికాధికారి, new chief of the navy స్టాఫ్గా నియమితులు కావడం జరిగింది. సో మరి ఎవరి స్థానంలో నియమితులు కావడం జరిగిందంటే ఆర్ హరికుమార్ ప్లేస్లో అండి. ఆర్ హరికుమార్ అండి. Are Harikumar. So are Harikumar అనేవారు భారత ప్రధాన నావికాధికారిగా పనిచేస్తున్న ఇరవై ఐదో వ్యక్తి అండి. వీరు ఇరవై ఐదో వారైతే ఇప్పుడు సో ఎవరైతే అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి ఉన్నారో వీరు twenty six chief of the naval స్టాఫ్గా ఇరవై ఆరవ భారత ప్రధాన నావికాధికారి, ఇరవై ఆరవ భారత ప్రధాన నావికాధికారిగా నియమితులు కావడం జరిగింది. ప్రధాన నావిక ప్రధాన నావికాధికారి ప్రధాన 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 నావికాధికారిగా నావికాధికారిగా నియమితులు కావడం జరిగింది. కొంచెం ఇంపార్టెంట్గా చూసుకుంటాం. ఎందుకోసం అంటే ఎప్పుడైనా ఒక కాంపిటేటర్గా, ఒక ఆస్పిరెంట్గా నువ్వు వివిధ మీరు వివిధ పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న నేపథ్యంలో, ఒక పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న నేపథ్యంలో chief of the army staff కానివ్వండి, చీఫ్ ఆఫ్ the ఒక ఎయిర్ ఫోర్స్ స్టాఫ్ కానివ్వండి, మరి ఇంతవరకు చెప్పుకున్నటువంటి chief of the navy staff పైన అడగడంతో పాటు chief of the defence staff, ఈ నాలుగు పదవులలో ఎవరున్నారు అనేది ఖచ్చితంగా నీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటప్పుడు ఆర్మీ చీఫ్గా చీఫ్ ఆఫ్ the army స్టాఫ్గా ఎవరు పనిచేస్తున్నారని చెప్పేసి అంటే వారే జనరల్ మనోజ్ పాండే అండి. ఎవరండి? General Manoj Pande chief of the army స్టాఫ్గా పనిచేస్తున్నారు. సో భారత ప్రధాన సైనిక అధికారిగా పనిచేస్తున్నారు. ఎయిర్ ఫోర్స్ భారత ప్రధాన వైమానిక అధికారి ఎవరు పనిచేస్తున్నారంటే హోదా ఏముంటుందంటే ఎయిర్ చీఫ్ మార్షల్. మరి ఎయిర్ చీఫ్ మార్షల్ అయినటువంటి వివేక్ వివేక్ రామ్ చౌదరి అండి. వివేక్ రామ్ చౌదరి అనేవారు సో పనిచేస్తున్నారు air force chief of the స్టాఫ్గా. అదే చీఫ్ ఆఫ్ the defence స్టాఫ్గా భారత ప్రధాన మరి చీఫ్ ఆఫ్ the defence స్టాఫ్గా ఈ మొత్తం కూడా ట్రై సర్వీసెస్ కోఆర్డినేట్ చేయడానికి భారత రక్షణ దళంలో ఏర్పాటు చేయబడ్డ ఐదో విభాగమే chief of the defence staff two thousand నైన్టీన్లో. తొలిసారిగా చీఫ్ ఆఫ్ the defence స్టాఫ్గా పనిచేసిన వారైతే బిపిన్ రావత్ అండి. బిపిన్ రావత్ వీరు ఒక హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. మరి బిపిన్ రావత్ తర్వాత చీఫ్ ఆఫ్ the defence స్టాఫ్గా రెండవ చీఫ్ ఆఫ్ the defence స్టాఫ్గా నియమితులైన వారు జనరల్ అనిల్ చౌహాన్ అండి. ఎవరండి? జనరల్ అనిల్ చౌహాన్ అనేవారు సో నియమితులు కావడం జరిగిందనమాట. సో ఇది కూడా ఒక మనం ఒక సంబంధించినటువంటి పాయింట్ అండి. అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి విషయంలో భారత నావికా దళంలో దీంతో పాటుగా తీర ప్రాంత తీర ప్రాంత గస్తీ దళం కూడా ఎంతో ఎంతో చర్యలు చేయబడుతుంది. నావికా దళం కింద పనిచేస్తున్నటువంటి ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రజెంట్ అయితే ఇండియన్ కోస్ట్ గార్డ్కి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న వారు వచ్చేసి రాకేష్ పాల్ అండి. ఎవరండి? రాకేష్ పాల్ అనేవారు పనిచేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ చూద్దామండి. కోల్కతా కేంద్రంగా పనిచేసే పశ్చిమ బెంగాల్ కేంద్రంగా పనిచేసే శ్రీ శారదా పీఠం రామకృష్ణ శారదా మిషన్ అధ్యక్షురాలైనటువంటి ప్రవాజరిక ఆనంద ప్రాణమాతీజీ ఒక వృద్ధాప్యం కారణంగా మరణించడం జరిగింది అనమాట. సో ఇది ఒకటి మనకి ఒక ఒక వార్తల్లో వ్యక్తిగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలోనే మనకి రామకృష్ణ మిషన్కి అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి ఆ స్మరణానంద చనిపోవడం జరిగింది. వారి స్థానంలో ఇప్పుడు గౌతమ్ మహారాజ్ నంద కూడా ఇటీవల కాలం నియమితులైన విషయం గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పర్సన్స్ ఇన్ the న్యూస్గా ఒక ఇంపార్టెంట్గా చూసుకుంటాం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక సైన్స్ అండ్ టెక్నికల్ అప్డేట్స్గా ఒక వ్యాక్సినేషన్ పైన ఈరోజు చాలా చాలా ఇన్ఫర్మేషన్ మనకు ఉందండి. ఎందుకోసం అంటే మరి న్యూస్లో ఉందన్నమాట. ఇప్పుడు చిన్నల్లో చిన్నపిల్లల్లో న్యూమోకోకల్ వ్యాధి అండి, ఇది సంబంధించినటువంటి ఈ ఒక సంబంధించినటువంటి లంగ్స్ సంబంధించినటువంటి విషయంలో ఇది ఒక ఒక రెస్పిరేటరీ సంబంధించిన ఒక ఒక సంబంధించిన ఇబ్బందిగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి వాటిని తగ్గించే విధంగా బయోలాజికల్ ఈ లిమిటెడ్ వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి వ్యాక్సిన్ పేరే న్యూబో న్యూబే న్యూబే వాక్స్ టూ ఫోర్టీన్. ఇది త్వరలోనే అమలు రా అమల్లోకి రాబోతుంది. ఇది మూడవ దశ ట్రయల్స్ కూడా పూర్తయినట్టు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సో మనకి my biological ఈ లిమిటెడ్ సంస్థ ప్రకటించడం జరిగింది. దీనికి అధిపతిగా ప్రజెంట్ ఉన్నవారు మరి హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి బయోలాజికల్ ఈ లిమిటెడ్కి అధ్యక్షులుగా ఉన్నవారు, దానికి చైర్మన్ హోదాలో ఉన్నవారు మహిమా దాట్లా అండి. ఇలాంటి నేపథ్యం ఎందుకోసం అంటే ఈ మధ్య కాలంలో మనం ఎన్నో వ్యాక్సిన్ చూసాం. మెలనోమా వ్యాక్సిన్ అండి, త్వరలోనే ఇది ఇది కూడా మనకి ఏంటంటే ట్రయల్ దశలో ఉంది. చర్మ క్యాన్సర్ నిరోధించే విధంగా మెల్లోనా మెల్నో మెలనోమా వ్యాక్సిన్ పైన ఏ దేశంలో ట్రయల్స్ నిర్వహిస్తున్నారంటే యూకేలో నిర్వహిస్తున్నారు. అలాంటి నేపథ్యం ఇటీవల కాలంలో కోవిషీల్డ్ అనే టీకా మనకు న్యూస్లో ఉంది. కరోనా కాలంలో మరి ఎక్కువ మంది మన దేశంలో తీసుకున్న టీకా కోవిషీల్డ్ టీకా. ఈ కోవిషీల్డ్ టీకా కొన్ని దుష్ప్ర కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఆ సంస్థ కూడా అంగీకరించిన నేపథ్యం ఈ మధ్య కాలంలో. మరి కోవిషీల్డ్ టీకాని మన భారతదేశానికి చెందినటువంటి సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా, అంతేకాకుండా బ్రిటన్కి చెందినటువంటి ఆక్స్ఫర్డ్ శాస్త్రవేత్తలు అండ్ ఆస్ట్రాజెనికా శాస్త్రవేత్తలు సంయుక్తంగా దీన్ని డెవలప్ చేస్తే ఇప్పుడు ఆస్ట్రాజెనికా శాస్త్రవేత్త శాస్త్రవేత్తలు ఆస్ట్రాజెనికా ప్రతినిధులు అక్కడ బ్రిటన్లో జరిగినటువంటి ఒక కేసులో వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ మా దృష్టిలో కూడా వచ్చాయని చెప్పి చెప్పడం జరిగింది కోవిషీల్డ్ టీకా పైన, కరోనా టీకా పైన. అలాంటి ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో అయితే మెనంజైటిస్ అండి, మెనంజైటిస్ అనే ఒక సంబంధించినటువంటి ఏదైతే మెదడు వ్యాప్తి చిన్నపిల్లలు వస్తుందో ఈ మెనంజైటిస్ అని చెప్పేసి అంటాం. ఈ మెనంజైటిస్ టీకాను అభివృద్ధి చేయడం జరిగింది. ప్రపంచంలో తొలిసారిగా ఈ మెనంజైటిస్ టీకాని ఏ దేశ ప్రజలకు తమ అందుబాటులోకి తీసుకురావడం జరిగిందంటే నైజీరియా తమ అందుబాటులోకి తీసుకొచ్చి ఒక చరిత్రని ఈ వ్యాక్సినేషన్ చేయడం జరిగింది. మరొక విషయం చూసినట్లయితే ఈరోజు మలేరియా టీకా my dear friends, మరి మలేరియా టీకా ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్లయితే ప్రపంచంలో మలేరియా టీకాని ప్రజల్లోకి అందుబాటులోకి తెచ్చినటువంటి తొలి దేశంగా ఉంది ఏంటంటే ఇక్కడ కామరూన్ దేశం అనే దేశం. అంతేకాకుండా ఈరోజు ఇక్సిక్ అనే టీకాని ఏది మై ఏది my dear friends ఇక్కడ ఇక్చిక్ అండి, ఇక్చిక్ ఇక్చిక్ టీకా అనేది మన న్యూస్లో ఉంది. ప్రపంచంలోనే ఇది చికెన్ గున్యా టీకా అయినటువంటిది, ప్రపంచంలోనే తొలి చికెన్ గున్యా టీకా అండి, ప్రపంచంలోనే తొలి చికెన్ గున్యా టీకా అయినటువంటి ఇక్సిక్ టీకాను సో ఎవరికి తొలిసారిగా ఏ దేశం అమలులోకి తెచ్చింది అని చెప్పేసి అంటే ఈ చికెన్ గున్యా టీకాను అమెరికా దేశం తమ ప్రజలకి తమ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇలాంటి సంబంధించిన టీకాలపైన వాటిపైన ఖచ్చితంగా మనకి రాబోయే నోటి ఎగ్జామ్లలో పోటీ పరీక్షల్లో ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్గా ఒక ఆరోగ్య విషయంలో ఒక హెల్త్ సెక్టార్ నుండి మనకు ఒక బయాలజీ పాయింట్ ఆఫ్ కూడా బిట్స్ రావడానికి ఉంటుందండి. ఓకేనా, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. Global leaders group on the anti microbial resistance అండి. ఇది మనకు స్పెయిన్లో జరిగింది సమావేశం. స్పెయిన్ రాజు అయితే మ్యాడ్రిడ్, బట్ స్పెయిన్లో ఒక పెద్ద పట్టణం బార్సిలోనా. గతంలో ఇక్కడ ఒలింపిక్ క్రీడ కూడా జరిగి సో బాగా ఫేమస్ అయింది ఈ నగరం అనమాట. ప్రజెంట్ అయితే ఈ సంవత్సరం అయితే ఈ ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడలు మనకు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో నిర్వహించబోతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో మరి global leaders group on the anti microbial resistance అంటే ఏంటంటే ఈ anti microbial resistance and A M R అని చెప్పేసి అంటాం. ఏంటి అంటే యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడడం వల్ల ఈ పరాన్న జీవులకి, రోగకారక జీవులకి ఏమవుతుందంటే రోగ వాటికి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. జనరల్గా పెరగాల్సింది మనిషికి రోగ నిరోధక శక్తి పెరగాలి, కానీ మనకు మనకు కారణం మనకు ఏదైతే పారాసైట్స్ దాడి చేస్తాయో మనం ఎక్కువగా ఇలాంటి సమస్య వాడడం వల్ల ఈ యొక్క పర్టికులర్ యాంటీబయాటిక్స్ వాడడం వల్ల సో వాటికి రోగ నిరోధక శక్తి పెరిగి మనకు తగ్గుతుంది. అలాంటి నేపథ్యంలో మరి ఏం చేద్దాం వీటిపైన మనుషుల్లో రోగ నిరోధక శక్తి గురించి అని చెప్పేసి ఒక గ్లోబల్ లీడర్స్ గ్రూప్ యాంటీబయోగ్రఫికల్ రెసిస్టెన్స్ని నవంబర్ టూ థౌజండ్ ట్వంటీలో ప్రారంభిస్తే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మరి ఎక్కడ ఏప్రిల్లో ఈ సమావేశం ఎక్కడ జరిగిందంటే స్పెయిన్ రాజధాని బార్సిలోనా జరిగిన విషయం గమనించండి. Very very important. సదస్సులపైన, సమావేశాలపైన, అంతర్జాతీయ విషయాలపైన ఈ సమాచారం పాయింట్ అనేది మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఇప్పుడు WHO కూడా దీనిపైన అధ్యయనం చేస్తుంది. మన భారతదేశంలో కూడా ఒక దే ఒక రాష్ట్రం అయితే ఏం చేస్తుంది తెలుసా my dear friends, Amrit అనే క్యాంపెయిన్ ప్రారంభిస్తుంది. ఎందుకోసం అంటే ఒక డా కొందరు ఏం చేస్తారంటే డాక్టర్ యొక్క అవసరం లేకుండానే, డాక్టర్ సంబంధించినటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండానే ఏం చేస్తున్నారంటే ఇక యాంటీబయాటిక్స్ కొనుగోలు చేస్తున్న సందర్భం ఉంటుంది. అలాంటి అలా కాకుండా there is no prescription, there is no medicine. Prescription లేదు డాక్టర్ అంటే ఎలాంటి మెడిసిన్స్ ఇవ్వడు. అలాంటి కార్యక్రమాన్ని కేరళ రాష్ట్రం అమలుకు తేవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మనం ఏమంటున్నామంటే అమృతే అని చెప్పేసి అంటాం. ఇదే అమృత్ ఏంటంటే అమృత్ అంటే ఇక్కడ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అండి, for the intervention of the total health అని చెప్పేసి అంటాం. So anti microbial resistance for intervention of the intervention of the total health అనే పేరుతో ఈ అమృత కార్యక్రమాన్ని చూద్దాం. ఒకసారి అబ్రివేషన్ కూడా రాసుకున్నాం. యాంటీ మైక్రోబియల్ అండి, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అండి, anti microbial resistance for the intervention of the intervention of the total health అని చెప్పేసి అంటామండి. ఓకేనండి. ఇది మనకు అంటే ఒక క్యాంపెయిన్ అనమాట. No no prescription no prescription అండి, అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేదనుకోండి నో మెడిసిన్స్. ఇది మన కేరళలో అమలు అవుతుంది అనమాట. అంటే తక్కువగా యాంటీబయాటిక్స్ వినియోగం చేయాలనే ఉద్దేశంతో జరుగుతుంది. ఏఎంఆర్ఐటిహెచ్ అమృత్ ఉంటుంది, ఇంకోటి ఏఎంఆర్ఐటి అమృత్ కూడా ఉంటుందండి. ఇది అమృత్ అనేది ఐఐటి మద్రాసు వాళ్ళు అభివృద్ధి చేశారు ఈ టెక్నిక్. భూమిలో ఉన్నటువంటి భూగర్భ జలాల్లో ఉన్నటువంటి ఆర్సెనిక్ అనే లోహం ఉంటుంది, ఆర్సెనిక్. ఈ ఆర్సెనిక్ ఒకసారి నీళ్ళల్లో కరిగి ఉంటుంది. ఆ నీళ్ళ నుంచే మనం ఏం చేయాలంటే ఆర్సెనిక్ తీసేయాలి. దాన్ని అమృత టెక్నాలజీ అంటారు. ఇది arsenic metal removal by the Indian technology అంటారు. అది ఐఐటి మద్రాసు వాళ్ళు తయారు చేశారు. మరొకసారి చెప్తున్నాము, ఆర్సెనిక్ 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 అండి, ఆర్సెనిక్ కొన్ని metal, arsenic metal removal removal అండి, తొలగించడం బై IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కాదండి, ఇండియన్ టెక్నాలజీ అని చెప్పేసి అంటే ఇది ఇండియన్ టెక్నాలజీ అని చెప్పేసి అంటామండి, ఇండియన్ టెక్నాలజీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకు ఒక మనకు ఒక global leaders group on the anti microbial resistance. మరి ఇలాంటి సమావేశాల్లో WHO కూడా పాల్గొంటుందండి. WHO మరి WHO అంటే మనకు ఎన్నోసార్లు చెప్పుకున్న nineteen forty eight April seven ఏర్పాటు చేయబడింది. April seven two thousand twenty four ప్రపంచ ఆరోగ్య దినోత్సవ ఇతివృత్తం వచ్చేసి my health my right అనే నినాదంతో ఈసారి మనం ఒక ఇతివృత్తం ఇవ్వడం జరిగింది, ఒక థీమ్ని ఇవ్వడం జరిగింది, my health my right. Tedros Adhanom Ghebreyesus డబ్ల్యూహెచ్ఓకి director జనరల్గా ఉంటే డబ్ల్యూహెచ్ఓకి ప్రాంతీయ విభాగ డైరెక్టర్గా, ఆగ్నేయాసియా విభాగ డైరెక్టర్గా ఇటీవల కాలంలో బంగ్లాదేశ్కి చెందినటువంటి సైమా వాజెద్, సో షేక్ హసీనా వాళ్ళ కూతురు, బంగ్లాదేశ్ ప్రజెంట్ ప్రధానమంత్రి అయినటువంటి బంగ్లాదేశ్కి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నటువంటి షేక్ హసీనా వాళ్ళ కూతురు సైమా వాజెద్ ప్రపంచ ఆరోగ్య సంస్థకి ఆగ్నేయాసియా విభాగానికి ఒక డైరెక్టర్గా నియమితులు కావడం జరిగినటువంటి విషయం అన్నమాట. ఇక నెక్స్ట్ కరెంట్ పేపర్ చూద్దామండి.
అంగర్ అంగూర్ క్లాస్ సబ్మెరైన్ అండి. ఇటీవల కాలంలో పాకిస్తాన్ ఒక ప్రకటన చేసింది, భారతదేశానికి ధీటుగా భారతదేశానికి ఉన్నటువంటి ఏదైతే కల్వరి తరగతికి చెందినటువంటి ఒక సబ్మెరైన్స్ ఉన్నాయో అలాంటి సంబంధించినటువంటి సబ్మెరైన్స్ మేము కూడా అభివృద్ధి చేసుకున్నాం ఒక కొన్ని దేశాల సహాయంతో అని చెప్పేసి వాళ్ళు ఏం చేయడం జరిగిందంటే ఇక్కడ to counter pass, to counter అనమాట. కౌంటర్ అంటే ఇక్కడ అర్థమైందంటే India Kalvari class of the submarines అంటే కౌంటర్ అటాక్ అనమాట. అంటే ఏంటంటే భారతదేశానికి సంబంధించిన కౌంటర్ అంటే అర్థం ఏంటంటే భారతదేశానికి సంబంధించినటువంటి ఏవైతే కల్వర్ కల్వరి క్లాసుకు సంబంధించినటువంటి ఒక కల్వరి తరగతికి చెందినటువంటి సబ్మెరైన్స్ ఉన్నాయో వాటికి ధీటుగా అలాంటి జలంతర్గాముకు ధీటుగా మేము కూడా ఒక అంగర్ క్లాస్ అనే సబ్మెరైన్ తయారు చేసుకున్నామని చెప్పారు. ఎగ్జామ్లో అడిగే విషయం ఏంటంటే ఇటీవల వార్తలు ఉన్న అంగర్ క్లాస్ సబ్మెరైన్స్ అనేది ఏ దేశానికి చెందినవి అంటే అది పాకిస్తాన్ దేశానికి చెందినవి, అని పాకిస్తాన్ దేశానికి చెందినవి. సో మరి మన భారతదేశం అయితే ఈ కల్వరి క్లాస్ని మనం ప్రాజెక్టు సెవెంటీ ఫైవ్లో భాగంగా ప్రాజెక్టు సెవెంటీ ఫైవ్లో భాగంగా నిర్మించుకోవడం జరిగింది. సిక్స్ సబ్మెరైన్స్ నిర్మించుకున్న ఆరు జలంతర్గాములు. ఇది మనకి చూస్తే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ Mazagon Dock Ship Builders Limited. So మరి మన దేశంలో ఉన్నటువంటి అయితే మనకి ముంబైలో ఉన్నటువంటి Mazagon Dock Ship Builders Limited చేత అండర్ ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్లో భాగంగా దీన్ని నిర్మించుకోవడం జరిగింది. దీనికి సాంకేతికత అనేది దేని నుంచి వచ్చిందంటే ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి ఒక స్కార్పిన్ క్లాస్ సాంకేతికతను ఇందులో వాడుకోవడం జరిగిందండి. మరి ఎలాంటప్పుడు ఇవన్నీ కూడా డీజిల్ ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్తో పనిచేస్తాయి. మరి డీజిల్ ఎలక్ట్రిక్ రెండింటి కూడా వాడతారు. అయితే మన భారత్ మరి నిర్మించుకున్నటువంటి ఆరు ఈ కల్వరి తరగతి సంబంధించినటువంటి జలంతర్గాములు, ఆ ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి స్కార్పిన్ సాంకేతిక ఉన్నటువంటి జలంతర్గాములు ఏంటి అంటే ఒకటి వచ్చేసి ఐఎన్ఎస్ కల్వరి అండి, ఐఎన్ఎస్ కల్వరి అనేది ఒకటి. అండ్ మరొకటి వచ్చేసి ఇక్కడ ఒక ఐఎన్ఎస్ ఒక కరంజ్ అండి friends, my dear friends, I N S Karanj అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఐఎన్ఎస్ కందేరి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఐఎన్ఎస్ వేలా, ఐఎన్ఎస్ వేలా అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే ఐఎన్ఎస్ వగ్జీర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఐఎన్ఎస్ ఇండియన్ నేవల్ షిప్ అయినటువంటి వగీర్, ఐఎన్ఎస్ వగీర్ అని చెప్పేసి అంటే వీళ్ళ మొత్తం కూడా ఆరు సబ్మెరైన్స్ని మనం అభివృద్ధి చేయడం జరిగింది. ఒకసారి ఇంత నేర్చుకుంటే ఇవన్నీ అడగకుండా సబ్మెరైన్ని ఎవరు అభివృద్ధి చేశారు అడుగుతాడు, డేవిడ్ బుష్నెల్ అండి. ఈ జలంతర్గాములు అభివృద్ధి చేసినటువంటి శాస్త్రవేత్త వచ్చేసి డేవిడ్ బుష్నెల్ అనేవారు ఈ యొక్క సబ్మెరైన్స్ని అభివృద్ధి చేయడం జరిగింది అనమాట. అలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. సో మరి ఇషాక్ దర్ ఎవరండి? ఇషాక్ దర్ అంటే ఇక్కడ పాకిస్తాన్కి కొత్త డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా ఉప పాకిస్తాన్కి ఉప ప్రధానిగా పాకిస్తాన్కి ఉప ప్రధానిగా నియమితులు కావడం జరిగింది. గతంలో ఇతను ఈ పదవిని చేపట్టడానికన్నా ముందు పాకిస్తాన్ విదేశాంగ కార్యదర్శి, పాకిస్తాన్ విదేశాంగ మంత్రిగా వీరు పనిచేయడం జరిగింది అనమాట. పాకిస్తాన్ సో విదేశాంగ మంత్రిగా పనిచేసినటువంటి ఎవరు ఇటీవల కాలంలో పాకిస్తాన్కి డిప్యూటీ ప్రధానమంత్రిగా నియమితులు కావడం జరిగిందంటే ఇషాక్ దర్ అండి. ఎవరండి? ఇషాక్ దర్ అండి. ఎవరండి? ఇషాక్ దర్, ఇషాక్ దర్ అనేవారు సో పదవిలోకి రావడం జరిగింది అనమాట. ఓకేనా? నెక్స్ట్ కరెంట్ ఎవరు చూద్దాం ఫ్రెండ్స్.
బ్లూ వేల్స్ మరి ప్రపంచంలో జీవించి ఉన్నటువంటి వాటిల్లో అతిపెద్ద క్షీరదం మ్యామల్స్ అని చెప్పేసి అంటాం. ఈ క్షీరద జాతికి చెందిన క్షీరద సంబంధించినటువంటి క్షీరదాలు అనేది ఏదైతే అంటున్నామో ఆ క్షీరదాలు రెప్టైల్స్ ఇలా ఎట్లయితే అంటామో ఆ క్షీరదాలు అతిపెద్ద క్షీరదాలు అంటే అవి బ్లూ వేల్స్ అన్నమాట. నీటి ఒక నీలి తిమింగలం అని చెప్పేసి అంటాం. ఇలాంటి నీలి తింగ తిమింగలం ఎప్పుడో సిక్స్టీ ఇయర్స్ కింద కనబడ్డాయి, మళ్ళీ ఇప్పుడు మనకి సీషెల్స్లో హిందూ మహాసముద్రంలో మళ్ళీ కనబడ్డాయి అని చెప్పేసి మనకు ఒక వార్త మనకు ఒక ఆర్టికల్ రూపంలో రావడం జరిగింది. ఆ బ్లూ వేల్స్ అని చెప్పేసి అంటాం. The largest mammal on earth remarkable return near the Seychelles అని, ఎందుకంటే ఇది Seychelles. So after sixty years absence, so అంటే పది దాదాపు అరవై సంవత్సరాల కింద ఎప్పుడో కనబడ్డాయి, మళ్ళీ ఇప్పుడు హిందూ మహాసముద్రంలో సీషెల్స్ దగ్గరని, సీషెల్స్ అనేది ఒక సంబంధించిన దేశం దగ్గర హిందూ మహాసముద్రంలో ఒక పది బ్లూ వేల్స్ కనబడ్డాయని చెప్పేసి మనకి ఒక ఎన్విరాన్మెంట్ ఒక పర్యావరణం పైన ఒక వార్త రావడం జరిగింది. సో వెరీ ఇంపార్టెంట్గా ఉంటుంది ఆ ప్రాంతం ఎన్ని ఎన్ని కనబడ్డాయని చెప్పేసి. ఎందుకోసం అంటే ఇక్కడ జంతు ప్రాధాన్యత పైన కానివ్వండి, వృక్ష ప్రాధాన్యత పైన కానివ్వండి, ఫ్లోరా పవన పైన కానివ్వండి, పర్యావరణం పైన కానివ్వండి, ఫారెస్ట్ పైన కానివ్వండి, సో మన క్వశ్చన్స్ వస్తున్న నేపథ్యం ఉంటుంది కాబట్టి సో ఈ బ్లూ వేల్స్ మనకి ఇంపార్టెన్స్గా చూసుకోవాలి. మరి సీషెల్స్ మరి సీషెల్స్ దేశ రాజధాని వచ్చేసి ఏంటి my dear friends అంటే విక్టోరియా. విక్టోరియా ఏదో ఉందో విక్టోరియా అనేది మనకి సీషెల్స్ రాజధానిగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూద్దామండి. సో మరి ఇక్కడ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మన భారతదేశం ఇప్పుడు ఓకే ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో ఉంది భారతదేశం అంతా కూడా, దాదాపుగా రాజకీయ నాయకులు సో కార్యకర్తలంతా కూడా. సో మరి పద్దెనిమిదవ లోకసభ ఎన్నికలు నడుస్తూ నడుస్తూ ఉన్నాయి. మరి పద్దెనిమిదవ లోకసభ ఎన్నికలు రెండు దశలు ఒక పూర్తి కావడం జరిగింది. మరి పద్దెనిమిది లోకసభ ఎన్నికలు మొత్తం కూడా అంటే మార్చి సిక్స్టీన్ అండి, మార్చి సిక్స్టీన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న పద్దెనిమిదవ లోకసభ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. మొత్తం కూడా సెవెన్ ఫేజెస్లో ఏడు దశల్లో ఎన్నికలు నిర్వహించబోతున్నారు. సో ఇలాంటప్పుడు మరి జూన్ నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న తుది ఫలితాలు రాబోతున్నాయి. సో అలాంటి నేపథ్యంలో తొలి విడత ఏప్రిల్ పంతొమ్మిది తొలి విడత అయితే, తర్వాత ఏప్రిల్లో ట్వంటీ సిక్స్ రెండో విడత లోకసభ ఎన్నికలు జరిగినాయి. తొలి విడతలో చూసినట్లయితే ఇరవై ఒక్క రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో, రెండో విడత లోకసభ ఈ సార్వత్రిక ఎన్నికల్లో పదమూడు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటింగ్ జరిగింది. ఈ ఓటింగ్లో చూసినట్లయితే సిక్స్టీ పర్సెంటేజ్ మాత్రమే వచ్చిందండి. అంటే అప్రాక్సిమేట్లీగా సిక్స్టీ సిక్స్ అండి. తొలి విడతలో sixty six point one four percentage voting నమోదైంది. రెండో విడతలో sixty six point seven per seven one percentage. మొత్తం సెవెన్ విడతలు సెవెన్ పేజెస్ అయిన తర్వాత మొత్తం మళ్ళీ యావరేజ్గా ఎంత అయింది కూడా మనకు వస్తుంది ఆ డేటా. ఇది ఎలక్షన్ కమిషన్ విడుదల చేసిందనమాట. ఎందుకోసం అంటే కొందరు ప్రతిపక్ష నాయకులు అన్నారు వాళ్ళకు సరిగా డేటా లేదు, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ the voting అయింది, మరి ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయని ఆ విధంగా ఆరోపణలు చేసినప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం చాలా జాగ్రత్తతో సో దీన్ని ప్రకటించడం జరిగింది అనమాట. కాబట్టి ఇలా ఇంపార్టెంట్గా ఉంటుంది, ఎన్ని రాష్ట్రాలు ఏంటి అసలుకు తొలి విడత రెండో విడత అని చెప్పేసి అడుగుతారు. ఇంకా ఐదు విడతలుగా జరిగే అవకాశం ఉంటుంది. ఈ ఐదు విడతలు అయిన తర్వాత ఇక జూన్ నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న మనకి ఎన్నికల ఈ పద్దెనిమిదవ లోకసభ ఎన్నికలు లేదా సార్వత్రిక ఎన్నికల యొక్క ఈ జనరల్ ఎలక్షన్ యొక్క రిజల్ట్ అనేది రాబోతున్నటువంటి నేపథ్యం అనమాట. సో ఇది భారత ఎన్నికల సంఘం ప్రకటించింది. ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు ఈరోజు భారత ఎన్నికల సంఘం భారత ఎన్నికల సంఘం అనేది ఒక constitution body. National Election Commission it is a constitution body, ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. మే ఒక గుర్తుపెట్టుకోండి, ఇది రాజ్యాంగబద్ధ సంస్థ. మన భారత రాజ్యాంగంలో ఉన్న మూడు వందల ఇరవై నాలుగు నుండి మూడు వందల ఇరవై తొమ్మిది ఆర్టికల్స్ అనేది మనకు దేని గురించి తెలియజేస్తాయంటే ఎన్నికల సంఘం గురించి తెలియజేస్తున్నాయి. సో ఇలాంటప్పుడు మనకి ఈరోజు భారత ఎన్నికల సంఘానికి ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేస్తున్న వారు ఎవరు అని చెప్పేసి అంటే రాజీవ్ కుమార్ అండి. మరి భారత ఎన్నికల సంఘంలో ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ కాగా మరో ఇద్దరు మరో ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఎవరు అని చెప్పేసి అంటారు. మరో ఇద్దరు ఎన్నికల కమిషనర్లు వచ్చేసి ఎవరు అంటే మన భారత ఎన్నికల సంఘంలో పనిచేస్తున్న మరో ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఈసీ అంటారు, ఎలక్షన్ కమిషనర్స్ వచ్చేసి ఇక్కడ ఒకరు జ్ఞానేష్ కుమార్ అండి. ఒకరు ఎవరండి? జ్ఞానేష్ కుమార్ పనిచేస్తున్నారు. మరొకరు వచ్చేసి జ్ఞానేష్ కుమార్తో పాటుగా మనం చూస్తే మరొకరు ఉన్నారండి, వారి పేరు వచ్చేసి ఇక్కడ సుఖ్బీర్ సింగ్ సంధు అండి. ఎవరండి? సుఖ్బీర్ సుఖ్బీర్ అండి సుఖ్బీర్ అండి సుఖ్బీర్. సో సుఖ్బీర్ సింగ్ సంధు పనిచేస్తున్నారండి. సుఖ్బీర్ సుఖ్బీర్ సింగ్ సంధు అనే సుఖ్బీర్ సింగ్ సంధు అనేవారు సో పనిచేస్తున్నారు అనమాట. సో ఆ పాయింట్ కూడా ఇంపార్టెంట్గా ఉంటుంది. సో భారత ఎన్నికల సంఘానికి ప్రచారకర్తలు మనం గతంలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. భారత ఎన్నికల సంఘంలో ఎవరైతే అంటే భారత ఎన్నికల విధుల్లో కానివ్వండి, ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కానివ్వండి, ఎవరైతే code of the model conduct ప్రవర్తన నియమావళిని ఆ విధంగా వాళ్ళు ఉల్లంఘించినట్లయితే, మరి రిప్రజె representative of the people's act ఒక ఫిఫ్టీ వన్ ఆ విధంగా ఉల్లంఘించినట్లయితే వాళ్ళపైన ఫిర్యాదు చేయడానికి, రుజువులతో సహా ఫిర్యాదు చేయడానికి ఒక యాప్ను ప్రారంభించడం జరిగింది. దాన్ని మనం సి విజిల్ యాప్ లేదా సిటిజన్ విజిల్ యాప్ అని చెప్పేసి పిలుస్తాము. సో ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూద్దామండి, ప్రపంచ ఆర్చరీ సమాఖ్య అండి. ఈ మధ్య కాలంలోనే మనం ప్రపంచ ఆర్చరీ ఛాంపియన్షిప్ అనేది చైనాలోని బీజింగ్లో జరిగితే మనం అద్భుతమైన ఫలితాలు సాధించాం. అద్భుతమైనటువంటి ర్యాంకింగ్స్లో అద్భు అద్భుతమైనటువంటి గోల్డ్ మెడల్స్ కానివ్వండి, టీం విభాగంలో, ఇండివిజువల్ విభాగంలో కూడా సాధించడం జరిగింది. సో మరి ఇలాంటి నేపథ్యంలో ప్రపంచ ఆర్చరీ సమాఖ్య ర్యాంకింగ్స్ని ప్రకటించింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు. ఇలా చూస్తే కాంపౌండ్ సింగిల్స్ విభాగంలో మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి, మన తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి జ్యోతి సురేఖ వెన్నం లేదా వెన్నం జ్యోతి సురేఖ రెండవ స్థానంలో నిలవడం జరిగింది. ఇలా ఒక మన భారతదేశం చెందినటువంటి ఒక మహిళా ఆర్చరీ క్రీడాకారిణి, భారతదేశం చెందినటువంటి ఆర్చరీ క్రీడాకారిణి ఒక ఘనతను రెండవ స్థానం ప్రపంచవ్యాప్తంగా ఆర్చరీలో, సో మనకి ఆర్చరీలో ఒక ఈ సంబంధ విలువిద్య అని అంటాం కదా, ఇలాంటి ఆర్చరీలో రెండవ స్థానం నిలవడం అనేది ఒక గొప్ప అంశంగా చూసుకోవాలి. ఇలా ఫస్ట్ టైం కూడా ఇలా రావడం జరిగింది అనమాట, ఈ ఘనతను సాధించడం జరిగింది. సో మరి మొదటి స్థానంలో ఎవరున్నారు? ప్రపంచ ఆర్చరీ సమాఖ్య ర్యాంకింగ్స్లో మొదటి స్థానంలో ఎవరున్నారు my dear friends అంటే ఇక్కడ ఇల్లా గిబ్బస్. ఎవరంటే గిల్లా గిబ్బస్, బ్రిటన్ దేశానికి చెందిన వీరు ఉండడం జరిగింది అనమాట. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ ఒలింపిక్ క్రీడలకు హాజరు కాబోతున్నారు, వారి యొక్క ప్రతిభా పాటలు చూపించబోతున్నారు. సో మంచి వాళ్ళు రావాలని, మనకు మంచి ఒక మెడల్స్ రావాలని, బెస్ట్ మెడల్స్ రావాలని మనం కోరుకుందామండి. గ్యారీ క్రిస్టన్, దక్షిణాఫ్రికాకు చెందినటువంటి ఒక ఫేమస్ క్రికెటర్ వచ్చేసి గ్యారీ క్రిస్టన్ అండి. మరి పాకిస్తాన్ వన్డే టీంకి ప్రధాన శిక్షకుడుగా ఇది నియమించడం కావడం జరిగింది. అదే టెస్ట్ క్రికెట్కి అయితే అంటే పాకిస్తాన్ వన్డే టీంకి, టీ ట్వంటీ టీంకి ఒక చీఫ్ కోచ్ ఎవరంటే గ్యారీ క్రిస్టన్. అదే పాకిస్తాన్ టెస్ట్ టెస్ట్ జట్టుకి, టెస్ట్ టీంకి ప్రధాన జట్టుకి ఎవరున్నారు? ఒక సంబంధించినటువంటి కోచ్గా అంటే ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి జేసన్ గెలెప్సీ అండి. ఆస్ట్రేలియా దేశానికి చెందిన జేసబ్ జేసన్ గెలెప్సీ. ఇటీవల కాలంలో జేసన్ గెలెప్సీ అనే ఒక ఆస్ట్రేలియా క్రీడాకారుడు క్రికెటర్ ఈ క్రింది ఏ టీంకి, ఈ క్రింది మన ప్రపంచంలో ఈ క్రింది ఏ ఏ దేశానికి చెందినటువంటి క్రికెట్ టెస్ట్ టీంకి కోచ్గా నియమితులు కావడం జరిగింది అంటే అది ఒక నా పాకిస్తాన్ అని చెప్పేసి చూ చూసుకోవాలి. ఆస్ట్రేలియా క్రీడాకారుడు ఇంకొకరు కూడా మస్తు న్యూస్లో ఉన్నారండి. అతని పేరే Shane Watson, Shane Roberts Watson అని పూర్తి పేరు. ఇతను ఆస్ట్రేలియా ఒక ఆస్ట్రేలియా షేన్ షేన్ వాన్ కాదండి, షేన్ వాట్సన్. ఇతను ఒక బుక్ రాసిండండి, మస్తు ఫేమస్ అయింది. సో ఇక్కడ విన్నర్స్ మైండ్ సెట్ అండి, the winners mind set, the winners mind set అనే ఇతను the winners mind set అనే పుస్తకాన్ని రాసిన వారు వచ్చేసి ఎవరంటే ఎవరండి, షేన్ రాబర్ట్ వాట్సన్ అనే విషయం గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.